అమెజాన్లో మొబైల్ ఫోన్ ఆర్డర్ చేసిన ఓ వ్యక్తికి చేదు అనుభవం ఎదురైంది. ఈ మధ్య కాలంలో చాలా మందికి మొబైల్ ఫోన్లతో పాటు ఏదైనా కొనాలి అంటే ఆన్లైన్లోనే ఆర్డర్ పెట్టడం అలవాటుగా మారిపోయింది. దీనిని అదునుగా చేసుకున్న కొంతమంది మోసాలకు పాల్పడుతూ ఉన్నారు. ఇలాంటి కథలు కొత్తవేమీ కాదు. అయినప్పటికీ కూడా ఈ మోసాలు తరచుగా విపరీతంగా పెరిగిపోతూ ఉన్నాయి. ఆన్లైన్లో మొబైల్ ఫోన్స్, ల్యాప్టాప్స్ లాంటి విలువైన వస్తువులు ఆర్డర్లు పెడుతూ చివరికి ఆర్డర్స్ వచ్చి చూసేసరికి కంగు తింటున్నారు కస్టమర్లు. కొద్ది రోజుల క్రితం కూకట్పల్లి ప్రాంతంలో యూట్యూబ్ లో వీడియోలు చేసుకునేందుకు భార్య కోసం భర్త ట్యాబ్ ను ఆర్డర్ పెట్టాడు. ఆర్డర్ పెట్టిన కొద్ది రోజులకు ఆ పార్సిల్ ఇంటికి వచ్చింది. దీంతో వచ్చిన పార్సిల్ ను ఎంతో సంతోషంతో ఓపెన్ చేశారు. ఇంకేముంది, పార్సిల్ చూసిన సదరు వ్యక్తి షాక్ కి గురయ్యాడు. ట్యాబ్ ను ఆర్డర్ పెడితే ఆ పార్సిల్ బాక్స్ లో సబ్బులు పెట్టి పంపించారు. ఇప్పుడు తాజాగా బెంగళూరుకు చెందిన ఓ వ్యక్తి అమెజాన్ లో ఒకటి పాయింట్ ఎనిమిది ఏడు లక్షల రూపాయలు విలువ చేసే Samsung Galaxy Fold seven phone order చేశాడు. అయితే బాక్స్ ఓపెన్ చేయగానే ఫోన్ కి బదులుగా అందులో ఒక టైల్ ముక్కకుంది. దీంతో షాక్ కి గురైన బాధితుడు పోలీసులకు ఫిర్యాదు చేశాడు. సదరు బాధితుడు బెంగళూరులో సాఫ్ట్వేర్ ఉద్యోగిగా పనిచేస్తూ ఉన్నాడు. ఇలా ఆన్లైన్లో విలువైన వస్తువులను ఆర్డర్ పెట్టే ముందు తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా పోలీసులు సూచిస్తూ ఉన్నారు.